Welcome to our channel. శని మహాదశతో ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగము వివిధ రాశులపై ప్రభావం చూపిస్తూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో మొత్తం పన్నెండు రాశులు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో ప్రతి రాశి ఒక్కొక్క గ్రహంతో పాలిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో శని భగవానికి ప్రత్యేక స్థానం ఉంది. శని గ్రహము చాలా నిదానంగా కదిలే గ్రహము. శని గ్రహం రాశి సంచారం రెండు సంవత్సరాల పాటు జరుగుతుంది. ఎవరి జీవితంలో శని ఉచ్చస్థితిలో ఉంటే వారికి శని మహాదశ చూస్తారు. వారి శనీశ్వరుడు అద్భుతమైన ప్రయోజనాన్ని అందించి వారికి అన్ని విషయాలను రాణించేలాగా చేస్తాడు. ఇక శని మహాదశ ఉన్న రాశుల వారు సుమారు పంతొమ్మిది సంవత్సరాల పాటు శనిదేవుడి దయ వల్ల అన్ని విధాలుగా ఉన్నత స్థితిని చూస్తారు. ప్రస్తుతం శని మహాదశ ఉన్న రాశుల గురించి తెలుసుకుందాం. మకర రాశి వారు. శనిగ్రహం పాలించే రాశి అయిన మకర రాశి వారికి శని మహాదశ కలిసి వస్తుంది. ఈ యొక్క రాశి వారికి శని భగవాన్ ఆశీర్వాదం అన్ని విధాలుగా ఉంటుంది. ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. ఈ రాశికి చెందిన శని మహాదశ కారణంగా సానుకూల ఫలితాలు పొందుతారు. మకర రాశి వారు శని మహాదశ కారణంగా తమ పనుల్లో అభివృద్ధి చేకూరుతారు. వీరి ప్రణాళికలు ఒక్కొక్కటి విజయవంతమవుతాయి. చేసే పనుల్లోనూ కూడా విజయం చేకూర్చిపోతూ ఉంటాయి. కుంభరాశి వారికి కూడా శని గ్రహం పాలించే రాశి అయిన కుంభరాశి వారికి శని మహాదశ కలిసి వస్తుంది. రాశి వారు శనిదేవుడి దయ వల్ల సానుకూల ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఆర్థికంగా కుంభరాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. కుంభరాశి వారి కష్టాలు ఈ దశలో పరిష్కారమే అన్ని విధాలుగా వీరికి పురోగతి ఉంటుంది. శని మహాదశ వల్ల వీరు ఎంతో సంతోషంగా ఉంటారు. కన్యారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. శని మహాదశ కారణంగా ఎన్నో లాభాలను చేకూరుస్తారు. కన్యారాశి వారికి అధిపతి అయినటువంటి శని అధిపతి కాకపోయినా ఈ రాశి వారికి శని కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. కన్యారాశి వారి జాతకులు వ్యాపారాల్లో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం ఉంది. ఈ దశలో మీరు అనవసర ఖర్చులు చేయకుండా పొదుపు చేస్తే చాలా మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.